యవన వయసు అంతా వదిలేసేస్తాం. కానీ మన దేవుడు చెప్తున్నది అది కాదు. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకోవాలి. ఒకవేళ నీ బాల్య దినాల్లో నీకు కుదరలేదా, నీకు తెలియలేదా, యవన కాలంలో అయినా సరే యవన కాలంలో ఆయన కాడి మోయాలి, మోయాలి. అంతే దేవుడు కోరుకున్నది. నీ బాల్య దినాలు, నీ యవన కాలం, ఆ తర్వాత నుంచి వచ్చేదంతా ఇక అంత దేవునికి విలువైందేం కాదని. అందుకనే సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడే దేవుని సన్నిధిలో తీసుకొచ్చి వదిలిపెట్టేసేసింది. దేవుని సన్నిధిలో ఆయన ఎలా ఎదుగుతున్నాడు? దేవుని దయందు, మనుషుల దయందు, వయసునందు, జ్ఞానమందు ఎదుగుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అలాగే మనం కూడా ఆత్మీయ జీవితంలో ఎదిగే వారంగా మనం. అలాగే దేవుడు కోరుకునేది రెండే, బాల్య దినాలన్నా కానీ, తర్వాత నీ యవన దినం అన్నా కానీ. ఆ తర్వాత యవన దినాలు దాటిపోయిన తర్వాత ఆయన అంతగా పట్టించుకోడు. అందుకని ఆయన పిలుపు అనేది మాత్రం కనీసం యవన కాలంలోనే, నీ బాల్య దినములందే నిన్ను కోరుకున్నానంటాడు. నీ తల్లి గర్భంలో ఉండగానే నేను నిన్ను కోరుకున్నానని యిర్మీయాతో అంటున్నాడు. యిర్మీయానేమో నేను బాలుడుగా అయ్యా, నాకేం వస్తుంది, నేనేం చెప్తానన్నాడు. అసలు నువ్వు బాలుడు కాదు, నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే నేను నిన్ను కోరుకున్నానన్నాడు. బాలుడునయ్యా అన్నప్పుడు నువ్వు బాలుడు అని అనవద్దు, నేనున్నాను నీ పక్షాన అన్నాడు. దేవునికి స్తోత్రం. అలాగా యవన కాలంలో, అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన యవన కాలంలో మన కొరకు రక్తాన్ని చిందించాడు. అందువలన ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం, దేవుని యెడల భయభక్తులు కలిగి జీవించే మన జీవితంలో యవన కాలం నుంచైనా సరే దేవుని యెడల భయభక్తులు కలిగి జీవించే స్థితి మనకు ఉండాలి. దేవుని విషయంలో యవన కాలం నుంచైనా సరే దేవుని వెంబడించే వారంగా మనం ఉండాలి. అసలు బాల్యకాలమే కరెక్ట్, బాల్యకాలమే కరెక్ట్. బాల్యకాలం నుండే దేవుని సన్నిధిలో వెంబడించడం ప్రారంభించాలి. ఒకవేళ మనం తెలియలేదా, కనీసం యవన కాలం నుండి సరే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం ప్రారంభించాలి. అది నేర్చుకోవాలి క్రైస్తవుడు. అందుకని యోసేపు యవన కాలమున ఆయన యందు భయభక్తులు కలిగి జీవించి ఉన్నాడు కనుక ఆయన్ని ప్రధానం చేశాడు ఆ పరాయి దేశంలో.